ములుగు జిల్లా కేంద్రంలోని గడిగడ్డ గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంని సందర్శించిన విద్యార్థినులతో కలిసి అల్పాహారం చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్.
Third to tenth class అందరికీ డివైడ్ చేస్తాం. వీళ్ళు వారానికి ఒకసారి విజిట్ చేస్తారు. ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని ఆల్రెడీ మేము రాసి పెట్టడం జరిగింది. రెండు హాస్టల్ అప్పచెప్పాము. పక్కన ఉన్న ఎస్సీ హాస్టల్, దూరం ప్రాంతంలో ఉన్న ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో పూర్తి దత్తత తీసుకుని వాళ్ళు పూర్తి అక్కడ రెడీ చేయిస్తారు. అట్లనే ప్రతి ఒక్క హాస్టల్కి ఒక సిఎస్ఆర్ ఫండ్ లేదా మన వాళ్ళ దాంట్లో మన దాంట్లో అందరికీ ఏమైనా సమస్యలు
ఏం కావాలరా మీకు? ఏం కావాలి
లాస్ట్ టైం
చెప్పండి. ఎట్లున్నది? బాగానే ఉందా? తిండి కూడా పెడతారా సండే సండే? అరే మీరు ప్రార్థన చేయలేము, చేస్తారా? అన్నం తింటప్పుడు చేస్తారా? అరే మీరు ప్రార్థన చేయలేము, చేస్తారా? అన్నం తింటప్పుడు చేస్తారా? చేయలేదు. తిన్నాక ఉంటుందా? ఏం కావాలరా మీకు? ఏం కావాలి చెప్పండి. ఎట్లున్నది? బాగానే ఉందా హాస్టల్లో? ఫుడ్ గిట్లా మంచిగా పెడుతున్నారా లేదా? అంటే నేను వచ్చినా అని చెప్తున్నారా, నిజంగానే పెడుతున్నారు? మంచిగా పెట్టకుంటే టీచర్ నన్ను పంపించి మనం ముంగట చెప్పేసుకుందాం. ఎందుకంటే ఇక్కడే ఉన్నాం కదా మేము కూడా. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా నాకు కానీ కలెక్టర్ గారికి కానీ, ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫీసర్ని కూడా పెట్టినాము ప్రతి హాస్టల్లో ఎట్లా ఉంది ఏందని చూడడానికి. తెలుసా? ఈసారి ఎప్పుడన్నా వచ్చిందా? చూస్తా అంట లేదా? ఓకే, టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు? ఓకే, చేయలేపండి, టెన్ మెంబర్స్. ఓకే, ఎక్కడ అందరు ఏ స్కూల్లో చదువుతారు? Girls high school. నేను కూడా ఇదే హాస్టల్ ఉన్నా, అదే గర్ల్స్ హై స్కూల్లో చదివిన.
మంచిగా చదువుకోవాలి. అంతా టీచర్స్ ఉన్నారా అక్కడ క్లాస్ రూమ్లలో? సిలబస్ అంతా నడుస్తుందా స్కూల్లో? యూనిఫామ్స్ ఇచ్చిర్రా? సెకండ్ కూడా వచ్చిందా? ఒకటి వచ్చిందా?
సెకండ్ కూడా వచ్చింది.
సెకండ్ రెండు జతలు వచ్చినాయా?
రెండు జతలు వచ్చింది.
ఏమన్నా ఇబ్బందులు ఉంటే చెప్పండి. బాగా చదువుకోండి మంచిగా. ఇప్పుడున్నటువంటి పోటీ యుగంలో మరి మన హాస్టల్స్ నుంచి మన తల్లిదండ్రులు ఇంత దూరం పెట్టి మనం చదివిస్తా ఉన్నారు. మరి వాళ్ళు ఏమనుకుంటారు, నా బిడ్డ బాగా చదువుకొని పెద్ద నౌకరీ చేస్తుంది, జాబ్ చేస్తుంది అని. మరి ఇక్కడ మీరు చదువుకొని టెన్త్ తర్వాత ఇంటికి పోయింది అనుకో, మళ్ళీ వాళ్ళకు భారం అయిపోతారు. టెన్త్ తర్వాత ఇంటర్కి వెళ్ళడం, ఇంటర్లో కూడా ఏం సబ్జెక్ట్ ఏం సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏం సబ్జెక్ట్ తీసుకుంటే ఇప్పుడున్నటువంటి డిమాండ్కి అనుగుణంగా మనకు జాబ్స్ అవకాశాలు ఉంటాయి, లేదా ఇట్లా కలెక్టర్ లాగా ఏమన్నా స్పెషలైజేషన్ చేసుకోవడము, అట్లాంటిది కూడా మీరు సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ వారీగా కాన్సన్ట్రేట్ చేయండి.